హాయ్ హలో, ఈరోజు కథ శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ 53. రచయిత అంజనా గారు. సూర్య, ఒక నిర్ణయాన్ని తీసుకొని చూడు. సంజయ్ పెళ్ళికి ముహూర్తాలు ఫిక్స్ అయినా తను వాళ్ళ అమ్మా నాన్నని కాదు అని వేరే పిచ్చి పని చేస్తే అమ్మాయి కాదు, పెళ్ళి అయ్యాక తనే మారుతుంది. నువ్వు కొంచెం అడ్జస్ట్ అవ్వు ప్లీజ్ నా కోసం అని సూర్య అతనికి చెప్పే రీతిలో అతనికి చెప్పి, ఇంకా బయలుదేరు, ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళు వెయిట్ చేస్తుంటారు అని చెప్తే, ఎందుకు సూర్య, దేవుడు నాకే ఇలా చేశాడు. చిన్నప్పుడు అమ్మా నాన్నతో ఎంతో హ్యాపీగా ఉండేవాడిని తెలుసా? వాళ్ళు దూరమై నన్ను అనాథని చేశారు. ఆశ్రమంలో ఉన్నప్పుడు చాలా బాధగా అనిపించేది. తర్వాత వీళ్ళు వచ్చి నన్ను తీసుకొని వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇంటికి బిడ్డగా నన్ను పెంచారు. అన్నీ నాకు పంచారు. కానీ తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ పంచలేకపోయారు. అదే నా జీవితంలో వెలితిగా ఉంది. ఇప్పుడు ప్రేమించే అమ్మాయి కూడా నా లైఫ్లో లేదు. ఏంటో నా జీవితం నాకు నచ్చనట్టుగానే జరిగిపోతుంది అని సంజయ్ బాధగా కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతాడు. సూర్య మనసులో బాధగా, నీ జీవితం నా జీవితం రెండూ ఒకటే సంజయ్. కాకపోతే ఇక్కడ అయిన వాళ్ళే శత్రువులయ్యారు. నీకు బయట వాళ్ళు తల్లి తండ్రి అయ్యారు. కానీ వాళ్ళ ప్రేమ నీకు పంచలేకపోయారు. ఏంటో కొంతమంది జీవితం ఇలా సాగుతుంది అని సూర్య ఎలా సంజనాకి అర్థమయ్యాలో చెప్పాలో ఆలోచిస్తూ ఉంటే అర్జున్ సూర్య భుజం మీద చెయ్యి వేస్తాడు. అర్జున్ని అక్కడ చూసిన సూర్య మొదట ఆశ్చర్యపోయినా ఏంట్రా అని అంటే, ఏం లేదు, ఏంటి డల్గా కనిపిస్తున్నావు అని అడిగితే, మొత్తం విన్నావు కదా, మళ్ళీ ఏంటి ఈ క్వశ్చన్ అని సూర్య అనేసరికి, విన్నానులే, కానీ మరీ ఇలా ఎలా ఉంటారా ఏంటో, సరే పద అని అర్జున్ సూర్యాని తీసుకుని వెళ్ళడానికి చూస్తుంటే, లేదు మనం ముందు వెళ్ళి సంజనాని కలవాలి, తనకి అర్థమయ్యేలా చెప్పాలి అని అర్జున్ సూర్య ఇద్దరు సంజన వాళ్ళ ఇంటికి స్టార్ట్ అవుతారు. సాగర్, అది కాదు పావని, నేను చెప్పేది విను. సూర్య ఏదో సరదాకి అన్నాడు, నువ్వు దాన్ని సీరియస్గా తీసుకోకు ప్లీజ్, నీ కాళ్ళు పట్టుకుంటా, నేను చేసింది తప్పే, ఎన్నిసార్లు సారీ చెప్పాను, ఇప్పటికే కొన్ని వందల సార్లు నీకు సారీ చెప్పానుకుంటా, అయినా ఎందుకు నువ్వు అర్థం చేసుకోవట్లేదు అని సాగర్ పావని వెంట తిరుగుతున్నా పావని మాత్రం అతన్ని కనీసం పట్టించుకోను కూడా పట్టించుకోకుండా రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుంటుంది.
పావని డోర్ లాక్ చేసుకునేసరికి సాగర్ డోర్ మీద ఎంత కొడుతున్నా పావని డోర్ ఓపెన్ చేయకుండా కోపంగా, ఇప్పుడు కనుక నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళలేదే అనుకో, నిన్ను ఎక్కడే వదిలేసి నేను వెళ్ళిపోతాను, ఎక్కడికి వెళ్తానో కూడా చెప్పను, అర్థమవుతుంది కదా, నా గురించి తెలుసు కూడా, నాకు కోపం తెప్పించవద్దు అని పావని రూమ్లో నుంచి అరిచేసరికి సాగర్, నేను చేసుకున్నదేలే, నన్ను ప్రాణంగా ప్రేమించే నిన్ను వదిలేసి టైంపాస్ ప్రేమ కోసం నిన్ను అనరాని మాటలు అని చాలా బాధ పెట్టాను. నన్ను తొందరగా యాక్సెప్ట్ చేసినా నువ్వు మధ్యలోకి వెళ్ళి తను వచ్చి మన గొడవలకి మరింత కారణమయ్యింది. నువ్వు ప్రెగ్నెన్సీ టైంలో ఎంత స్ట్రెస్ తీసుకున్నావో, ఎంత నలిగిపోయావో నేను అర్థం చేసుకోగలను, కానీ నిన్ను మాత్రం దూరం చేసుకోలేను పావని అని బాధగా అక్కడ నుంచి గార్డెన్లోకి వెళ్ళిపోతాడు. పావని డోర్కి ఆనుకుని ఏడుస్తూ తను ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయిన టైంలో హ్యాపీగా ఉన్న పావని సాగర్కి చెప్పాలి అని సంతోషంగా సాగర్కి కాల్ చేస్తుంది. అప్పుడే సాగర్ ఇంటికి రావడంతో సంతోషంగా అతనికి ఎదురుగా వెళ్తున్న సమయంలోనే సాగర్తో పాటు కారులో నుంచి ప్రీతి దిగేసరికి పావని అక్కడే ఆగిపోతుంది. సాగర్ వాళ్ళ అమ్మా నాన్న ఆ టైంలో కొడుకు కోడలు కలిసిపోయారు అనే సంతోషంతో తీర్థయాత్రలకు వెళ్ళిపోతే పావని వస్తున్న సాగర్ ప్రీతి వైపు అలాగే చూస్తూ తన చేతిలో ఉన్న ప్రెగ్నెంట్ కిట్ పిడికిటిలో బిగించి వస్తున్న ఇద్దరి వైపు అలాగే చూస్తూ ఉండిపోతే సాగర్ పావని ఎదురుగా నిలబడతాడు. ప్రీతి సాగర్ పక్కనే నిలబడి హాయ్ పావని అని పలకరిస్తుంటే పావనికి అసలు ఏం మాట్లాడాలో అర్థం కాక సాగర్ వైపు అలాగే చూస్తుంటే తను కొన్ని రోజులు మన ఇంట్లోనే ఉంటుంది అని చెప్పిన సాగర్ మాటలు పావనికి అసలు ఏం అర్థం కాక అయోమయం స్థితిలో పడిపోతే సాగర్ వైపు కోపంగా చూస్తూ అక్కడికి ఒక్క నిమిషం కూడా ఉండాలి అనిపించక తన రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకొని అలాగే కింద కూర్చొని ఏడుస్తూ, ఎందుకు నేనంటే నీకు ఇష్టం లేనప్పుడు నా జీవితంలోకి రాకుండా ఉండొచ్చు కదా, మళ్ళీ నా జీవితంలోకి వచ్చి ఎందుకు నాకు ఆశలు కల్పించి ఇలా చేశావు అని పావని ఏడుస్తుంది. పావని పెద్దగా ఏడుస్తూ, నా వల్ల కావట్లేదు ఈ జీవితం, నేను బ్రతకాలి అనుకోవట్లేదు, ఎందుకు ఎవరి కోసం బ్రతకాలి, ప్రాణంగా ప్రేమిస్తున్న సాగర్కి అది అర్థం కావట్లేదు అని అనుకుంటూ తన పొట్ట మీద చెయ్యి వేసుకొని నీకోసమైనా బ్రతుకుతాను అని పావని తన కన్నీళ్లను తుడుచుకొని కొంచెంసేపు బాల్కనీలోని టైం స్పెండ్ చేసి ప్రశాంతంగా ఉంటుంది.
అని అనిపించి లేచి బాల్కనీలోకి వెళ్తున్న సమయంలో రూమ్ డోర్ సౌండ్ రావడంతో పావని డోర్ ఓపెన్ చేసి ఎదురుగా ఉన్న సాగర్ని చూస్తుంది. సాగర్ రూమ్లోకి వచ్చి డోర్ లాక్ చేసి పావని అది తను ఏదో తడబడుతూ ఉంటే మీరు ఏం చెప్పొద్దు సాగర్ గారు, ఇంకా చాలు, చాలా అనుభవించేశాను, ఇంకా నాకు ఏది కూడా వద్దు, దీని గురించి ఆలోచించాలి అని కూడా అనుకోవట్లేదు, మీకు నా ప్రేమ ఇంకా ఎప్పటికీ అర్థం కాదు అని నాకు తెలుస్తుంది, ఏదో మీకు ఇష్టం లేకపోయినా నాతో ఉంటున్నారు అని తెలుస్తుంది, అందుకే మనం విడిపోదాం, ఎటు మీ ప్రీతి మీ దగ్గరికి వచ్చేసింది, ఇంకా నేనే కదా దూరంగా వెళ్ళిపోతాను అని పావని అంటుంటే, అది కాదురా, ఒక్కసారి నేను చెప్పేది అర్థం చేసుకో, నేను నీ కోసం అని వస్తుంటే తను కారుకి అడ్డం వచ్చింది. ఏమయ్యింది అని అడిగితే తనకి ఉండడానికి చోటు లేదు, ఒక 4 డేస్ మన ఇంట్లో తనకి చోటు ఇస్తే తను హాస్టల్ చూసుకొని వెళ్ళిపోతాను అని చెప్పింది, అందుకే తీసుకొని వచ్చాను అని సాగర్ అనేసరికి పావని అతని వైపు విరక్తిగా చూసి ఇంకా ఏమైనా చెప్పాలా అని అతను చెప్పే మాటలు కూడా తనకి వినడం ఇష్టం లేక బాల్కనీలోకి వెళ్ళిపోతుంది. పావని ప్రెగ్నెంట్ కిట్ అక్కడ కింద వదిలేయడంతో సాగర్ పావని కొంచెం డిస్టర్బ్ అయ్యింది అని తనతో తర్వాత మాట్లాడొచ్చు అని వెళ్తున్న అతని కాలికి ప్రెగ్నెంట్ కన్ఫర్మ్ అయిన కిట్ కనిపించింది. పావని అని సంతోషంగా బాల్కనీలో ఉన్న పావని దగ్గరికి వెళ్ళి తన భుజం మీద చెయ్యి వేసి తన వైపు తిప్పుకున్న సాగర్ పావని ఫేస్ వైపు ఒక్క క్షణం చూసి అతనికి కంగారుగా అనిపించి ఏమయ్యింది అని అడుగుతాడు. అప్పటికే పావని ఫేస్ ఎర్రగా కమిలిపోయి కళ్ళు బాగా ఏడ్చి ఉబ్బిపోయి ఉండడంతో సాగర్ కంగారుగా ఏమైంది పావని, నువ్వు ప్రెగ్నెంట్ అయిన విషయం నాతో ఎందుకు చెప్పలేదు అని సాగర్ అడిగితే, ఎందుకు చెప్పాలి, ఏమని చెప్పాలి, మీకు నేను ఎవరు అని చెప్పాలి అని పావని అరుస్తూ ఉంటే సాగర్ కంగారుగా అదేంటి అలా మాట్లాడుతున్నావు, నేను చెప్పేది వినవెందుకు పావని, తను 4 రోజులు ఉండి వెళ్ళిపోతుంది, అర్థం చేసుకోరా అని సాగర్ అంటూ ఉంటే, తను కాదు నేనే వెళ్ళిపోతాను, నేను ఎవరిని అర్థం చేసుకోను, నాకు ఎవ్వరూ వద్దు, అసలు ముఖ్యంగా మీరు నాకు వద్దు, మీ గురించి ఇన్నాళ్ళు బాధపడింది చాలు, ఇంకా జీవితంలో మీ గురించి బాధపడాలి ఆలోచించాలి అని కూడా నేను అనుకోవట్లేదు, ఇప్పుడు కేవలం నేను నా బిడ్డ మాత్రమే ఉంటాం, మీరు వద్దు నాకు అని పావని సాగర్ చేతిని దూరంగా తోసి కోపంగా అరుస్తుంది.
పావని, నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వు ఈ టైంలో స్ట్రెస్ తీసుకోకూడదు, మనం డాక్టర్ దగ్గరికి వెళ్దాం అని సాగర్ కొంచెం ఎగ్జైట్మెంట్తో సంతోషంగా అనేసరికి పావని సాగర్ వైపు ఒకసారి చూసి అతని చేతిలో ఉన్న ప్రెగ్నెంట్ కిట్ వైపు చూస్తుంది. ఓ తెలిసిందా, వదిలేయండి నా బిడ్డని, మీకు దూరంగా అయితే మీకు భారంగా అయితే కానివ్వను, నా బిడ్డని పూర్తిగా నేనే పెంచుకుంటాను అని పావని అక్కడ నుంచి రూమ్లోకి వెళ్తుంటే సాగర్ పావని చెయ్యి పట్టుకొని ఆపేస్తూ, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు పావని, నిజం చెప్తుంటే అర్థం కాదా? సరే ఈ 4 డేస్ తను ఇక్కడే ఉంటుంది, అయితే మనం మాత్రం ఇక్కడ ఉండలేదు అని సాగర్ అనేసరికి పావని సాగర్ వైపు చిరాగ్గా చూస్తూ, ఇక్కడ ఉండట్లేదు అంటే మరి ఎక్కడ ఉంటున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం అని పావని అప్పటి వరకు తను ఎంతో చేసిన అన్నీ భరించింది. కానీ ఇంకా తనకి ఓర్పు సహనం అన్నీ నశించి కోపంగా అరుస్తుంది. చెప్తాను అని సాగర్ పావనిని తీసుకొని కిందకి వస్తూ ప్రీతి అని పిలుస్తాడు. ప్రీతి అక్కడికి వచ్చి, చూడు ప్రీతి, నువ్వు 4 డేస్ ఇక్కడ ఉండి నీకోసం హాస్టల్ రూమ్ తీసుకొని వెళ్ళిపోతాను అని చెప్పి ఇక్కడికి వచ్చావు. మేమైతే ఇంట్లో ఉండట్లేదు, నువ్వు ఉండాలి అనుకుంటే ఇక్కడే ఉండు, వెళ్ళిపోవాలి అనుకుంటే వెళ్ళిపో అని పావని సాగర్ చెయ్యి పట్టుకొని కార్ స్టార్ట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రీతి అసహనంగా, ఛ వీడు ఇంతలా మారిపోతాడు అనుకోలేదు అని అనుకుంటూ ఇంకా తనకి అక్కడ ఏం పని, ఒంటరిగా ఉండి ఏం చెయ్యాలి అని అనుకుంటూ తన మొబైల్ తీసుకుని ఎవరికో కాల్ చేసి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంది. సాగర్ పావనిని తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్కి ఒక ఇంటి ముందు కార్ పార్కు చేస్తాడు. పావని అసలు తను ఏమీ పట్టించుకునే స్థితిలో లేకపోవడంతో సాగర్ పావని మీ ఇంటికి తీసుకువెళ్ళి తన చేత ఇంట్లో కుడికాలు పెట్టించి, ఇది నా తప్పు తెలుసుకొని నువ్వు నేను హ్యాపీగా ఉండడం కోసం ఇల్లు కట్టిస్తున్నాను పావని, ఇంకా కొంత వర్క్ ఉంది, అందుకే నీకు ఇది చూపించలేదు, మనం ఇక్కడే ఉంటున్నాం అని సాగర్ పావనికి చెప్పి నీ ఇష్టాలకి తగ్గట్టుగా ఈ ఇంటిని నిర్మిస్తున్నాను అని తనకి అంతా చూపించి, నేను మీకు ఒకటే చెప్తున్నాను పావని, మా అమ్మ మీద ఇంకా అని పావని పొట్ట మీద చెయ్యి వేసి, నీ కడుపులో ఉన్న బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నాకు ప్రీతితో ఎటువంటి రిలేషన్ లేదు, అలాగే తనని మళ్ళీ నా లైఫ్లోకి రావాలి అని కూడా నేను అనుకోవట్లేదు. అయినా ఒక్కటి చెప్పు బంగారం, బంగారం లాంటి నువ్వు నాకు తోడుగా ఉంటే అలాంటి శూర్పణఖలు నాకెందుకురా? నేను తను హెల్ప్ అడిగింది అని చేశాను, అంతేకాని వేరే ఉద్దేశం కాదు. నువ్వు లేకుండా నేను అస్సలు బ్రతకలేనురా. ఇప్పటికే సూర్య దూరమై చాలా నరకం అనుభవిస్తున్నాను. ఇప్పుడు నువ్వు కూడా దూరమైతే నేను పూర్తిగా చచ్చిపోతాను. ప్లీజ్ పావని, అర్థం చేసుకో అని సాగర్ మోకాళ్ళ మీద కూలబడి పావని కాళ్ళు చుట్టూ చేతులు వేసి సాగర్ బాధగా తనకి కన్నీళ్లు వస్తున్నా అవి తుడుచుకోకుండా, ప్లీజ్ పావని, నిజంగా నన్ను క్షమించు. నేను నువ్వు ఇంతలా బాధపడతావో అని అనుకోలేదు అని సాగర్ చెప్పిన మాటలు ఇప్పటికే తన చెవిలో వినిపిస్తున్నట్టు అనిపించి తన కన్నీళ్లను తుడుచుకుంటుంది. కృష్ణ వాళ్ళ రూమ్లో గౌతమ్ ఒక పక్కన నిలబడి కృష్ణ వైపు అయోమయంగా చూస్తుంటే కృష్ణ మాత్రం పిల్లల్ని నిద్రపుచ్చి హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని గౌతమ్ వైపు సూటిగా చూస్తుంది. అది కాదు కృష్ణ అని గౌతమ్ ఏదో చెప్తుంటే కృష్ణ గౌతమ్ వైపు కోపంగా చూస్తూ, చాలు ఇంకేం చెప్పొద్దు, నువ్వు నన్ను ఎంత టార్చర్ పెట్టావు, నీ మొదటి భార్య ఏదో ఉత్తమురాలు అని నన్ను ఎన్ని మాటలు అన్నావు, అవి మర్చిపోతాను అనుకున్నావు కదా, అస్సలు మర్చిపోను. నేను చావు అంచుల వరకు వెళ్ళి వచ్చినా నీ మీద కోపం మాత్రం అస్సలు మర్చిపోను. పో, బయటికి వెళ్ళిపో, ఈ రోజు నుంచి నీకు నాకు మాటలు లేవు, వెళ్ళు నీ మొదటి భార్య దగ్గరికి అని కృష్ణ కోపంగా అరుస్తుంటే గౌతమ్ తన నోరు మూసేసి బాల్కనీలోకి లాక్కొని వెళ్ళి అక్కడే ఉన్న బాల్కనీ గోడకి కృష్ణాని ఆనించి, ఏంటి ఎక్కువ చేస్తున్నావు? చెప్పాను కదా తను నా జీవితంలో లేదు, ఇప్పుడు ఉంది నువ్వు మాత్రమే. అయినా నీకు మొత్తం తెలుసు కదా, తెలిసే నా జీవితంలోకి వచ్చావు, మళ్ళీ ఏంటి కొత్తగా డ్రామా ప్లే చేస్తున్నావు అని గౌతమ్ తనకి కోపం లేకపోయినా కృష్ణ ముందు కోపంగా నటిస్తాడు. నిజమే, నేను పిచ్చిదాన్ని కదా, అందుకే ప్రేమించి నీ జీవితంలోకి వచ్చాను. ఎప్పటికప్పుడు నిజం తెలుసుకుంటావు, నాతో మంచిగా ఉంటావు, నన్ను ప్రేమగా చూస్తావు అని చాలా కలలు కన్నాను. కానీ నేను చావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు నీకు నిజం తెలిసి అప్పుడు నా ప్రేమ నీకు కావాల్సి వచ్చిందా? నీకంటే చిన్నపిల్లే నయం, దానికి అర్థమయ్యింది నా ప్రేమ ఏంటో. కానీ నీకు అర్థం అవ్వడానికి నేను చచ్చే స్థితిలో ఉంటే మాత్రం నీకు అర్థమవుతుంది. అప్పటి వరకు నా ప్రేమ నీకు అర్థం కాలేదు కదా అని కృష్ణ అంటే సూటిగా ప్రశ్నిస్తుంది.
గౌతమ్ కృష్ణ నడుం మీద చెయ్యి వేసి తన దగ్గరికి లాక్కొని, అది కాదు కృష్ణ, జరిగిపోయింది ఇప్పుడు ఎందుకు గుర్తు చేసుకోవడం, వదిలేయొచ్చు కదా అని గౌతమ్ కృష్ణ బుగ్గ మీద ముద్దు పెట్టి తన చెవి దగ్గరికి చేరి, ప్లీజ్ I am sorry, జరిగిపోయిన దాన్ని నేను మార్చలేను కదా అని గౌతమ్ కన్నీంగా అడుగుతుంటే అతను అలా చేస్తుంటే కృష్ణకి కోపం పోయి గౌతమ్ మీద ఇష్టం ఏర్పడుతుంది అని గౌతమ్ని విసురుగా దూరంగా తోసి, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నాకు కోపం వస్తుంది, ఆ కోపంలో నిజంగా కొట్టేస్తాను అని కృష్ణ గౌతమ్ని నెట్టి రూమ్లోకి వెళ్ళి పిల్లల పక్కన పడుకుంటుంది. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి.